చెన్నూరు మండలంలో ప్రముఖ రాజకీయ నాయకురాలిగా, సమాజ సేవకురాలిగా గుర్తింపు పొందిన దాదిరెడ్డి భాగ్యమ్మ గారు మనతో ఉన్నారు. Kadapa Voice Channel తరపున ఆమెతో ఈరోజు చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం అమ్మా.
నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో ప్రాధాన్యత కలిగిన మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శిగా మిమ్మల్ని జగన్ గారు నియమించినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారమ్మా?
మా కుటుంబం అంతా చాలా సంతోషపడినాం సార్. నేను పార్టీ పెట్టిన పార్టీ కోసము పనిచేసిన, ఇప్పుడు చేస్తా, ఇంకా చేస్తా, పార్టీ వదలము. మేము నన్ను గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ పదవి ఇచ్చిన దానికి ఆయనకు శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాం.
మీకు ఈ పదవి రావడానికి కారణమైన వైసీపీ నాయకుల గురించి చెప్పండమ్మా.
పోచంరెడ్డి రవీంద్రారెడ్డికి, మళ్ళా పోచంరెడ్డి నరేందర్ రెడ్డికి, వీళ్ళ ముగ్గురికి మా కుటుంబం తరపున, నా తరపున ఎన్నో అనుబంధాలతో మేము శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాం. ప్రాణం ఉన్నంత వరకు నేను పార్టీకి గట్టిగా పనిచేస్తా. నాకు కానీ పార్టీలో చాలా ఇబ్బందులు పెట్టిండ్రు, అయినా నేను భయపడలా. ఇంకైనా ఎక్కడైనా మొగరాయుడి మాదిరి పని చేసుకొని వస్తా. కానీ రవీంద్రారెడ్డి రవీంద్రారెడ్డి కొడుకు ఏ పని చెప్పినారు సుఖప్రేతులైనా వాళ్ళ ముగ్గురు గౌరవం కాపాడి ఏ జిల్లాకు పోయినా నేను పని చేసుకొని మా పార్టీని పరువు కాపాడుతా. నన్ను పుట్టించిన మా పుట్టింటికి, మా అత్తోళ్ళింటికి, మా ఊరి గ్రామానికి, మా మండలానికి ఏడే కానీ చెడ్డ పేరు లేకుండా, మచ్చ లేకుండా నేను పనిచేస్తా. అయితే నేను పని చేసిన రోజుల్లో వాళ్ళ అబ్బా కొడుకుని కాదని నా స్వతంత్రంగా నేను పని చేయను. వాళ్ళు ఏ పని ఎంత కష్టమైన పని చెప్పినా నేను చేసుకొని నేను వస్తా.
వైసీపీ పార్టీలో మీ రాజకీయ ప్రస్థానం గురించి వివరించండి అమ్మా.
రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు కానీ నేను పార్టీలోనే పనిచేసిన. కర్నూలు జిల్లాలో ఎల్ల వచ్చినప్పుడు మాకు తాండ్రపాడు కార్యాలయంలో దించి మమ్మల్ని పల్లీలకి వేసిన సంత చుట్టూరు, బండాపూరు ఆ నుంచి ఎలుగోడి మేము పనిచేసి వచ్చినాం. రాజశేఖర రెడ్డి సార్ని కానీ పావురాల గుట్టకాడి పోయి ఆడి శివాలయం దేలంగానే ఉంది మాకు చూపించిండ్రు. మళ్ళా తర్వాత మైదుకూరు పనిచేసిన నేను ఎలుగులో. మళ్ళా రాయచోటి టంకు రోడ్డు, మా సాయిపేట రెడ్డోరుపల్లె చేసినాం. మళ్ళా పులివెందుల లింగాల, రామట్టపల్లె, ఆ పల్లెలు లింగాల మండలం కానీ పనిచేసిన. కడప అర్బన్లో పనిచేసిన ఈ ఈ రవీంద్రారెడ్డి సారు వాళ్ళ ఇంటి పక్కనే నాగరాజుపల్లిలో, నాగరాజు టౌన్లో చేసిన.
అమ్మ, మీరు ఒక రాజకీయ నాయకురాలిగానే కాకుండా సమాజ సేవకురాలిగా కడప జిల్లా వ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించారు కదా, మీరు చేసిన సమాజ సేవ గురించి చెప్పండి అమ్మా.
నేను ఎంతో మందికి రిమ్సుకు దొడపోయి కానుపులు చేపించిన రక్తం ఇప్పించిన, ఏదైనా కడుపులో గడ్డలు ఉంటే ఆపరేషన్ చేయించిన, సంవత్సరం ముసలోళ్ళు ఆడున్నా ఎత్తుకొని పోయి పది మంది కళ్ళు ఆపరేషన్ చేయించాను. కర్నూలు జనరల్ ఆసుపత్రికి కనపర్తిలో వాళ్ళు కానీ ఎవరైనా తోడుకొని పోయి వాళ్ళని అడ్మిట్ చేసి వాళ్ళకి అన్ని సదుపాయం చేసి, ఒక్క ఆయన టీవీ ఆయన నేను నిలబడి రెండు బాటళ్ళు నీరు తీపిచ్చి వాళ్ళను పెద్దన్నని ఆయన వాళ్ళను జాయిన్ చేసి మాట్లాడి ఆమె వచ్చిన. ఇంకొక ఆమె క్యాన్సర్తో ఉన్న ఆమెనే వాళ్ళ కొడుకు మూగోడు, ఆమెకి ఎవరు దిక్కు లేకుంటే నేనే తోడుకొని పోయి ఛార్జీలు పెట్టుకొని జాయిన్ చేసి మళ్ళా ఆడ వార్డులో ఉన్న వాళ్ళకు డాక్టర్లకు ఎవరు లేరు, ఉమా మహేశ్వర్ రెడ్డి అని డాక్టరు, డాక్టర్కి అందు చెప్పి ఆమె వచ్చిన. అట్ట ఎన్నెన్నో ఓసారాని మేడం డాక్టర్ అమ్మ ఆమె కాడికి కానీ ఎన్నో కానుపులు చేపించి వీళ్ళు బీదోళ్ళు మధ్య రకం వాళ్ళు అని నేను ఇచ్చిన కాడికి తీసుకొని ఆమె కానీ నన్ను గౌరవించి ఎన్నో పురుళ్ళు చేసినాము. ఇది ఏమన్నా కడుపు గర్భసంచి ఏదన్నా పాగలు ఉన్నా చేపించిన, ఎక్కడ పోయినా భాగ్యమ్మ పని చేపిస్తుందిరా అని ఏడికి పోయినా పని చేసి పెట్టినా. ఎంఆర్ఓ ఆఫీస్ కాదు, పోలీస్ స్టేషన్ కాదు, నుంచి బ్యాంకీలో కాదు, ఏడైనా నేను ఎలుగులో పనిచేసిన కాడ ఎవరు బీదోళ్ళు వచ్చినా మా ఊరని కాదు, మా మండలం అని కాదు, కడప జిల్లాలో ఎవరైనా అమ్మ నీతో ఈ పని అవుతుందంటే అందరికీ పని చేసి పెట్టి భాగ్యం అనిపించుకున్నా. ఏ బెదిరింపులు వచ్చినా భయపడకుండా నేను ఆడకూతున్నైనా తోడు సాయం అడగకుండా నిలవన్నా. ఇంకా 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 మంచి పనులు చేసి మన పార్టీకి మన పెద్దలకు అందరికీ నేను మంచి పేరు తెచ్చి నా కుటుంబానికి నా బిడ్డలు కూడా గర్వపడేటట్టుగా నేను ఇంకా ఇంకా మంచి పనులు చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలా. మేము వాళ్ళ ఇల్లు ఏదన్నా మోసాలు చేసి సంపాదించుకునే వాళ్ళం కాదు. మాది పది రూపాయలు మాది ఖర్చు అయినా పెట్టి ఎంతోమంది పేదోళ్ళకి ఇల్లు ఇప్పించిన. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పది ఇల్లు ఇప్పించిన. మా ఊర్లోనే కొండమేటలో ఒక బీదరాలికి ఒకటి ఇప్పించిన, చెన్నూరులో ఇప్పించిన. నా చేతైన సాయం నేను ఇంటి రూపంగా చేసిన. ఎవరికొకరు నా శక్తి ఉన్నా కానీ ఎవరన్నా ఇబ్బంది పడినా వెయ్యి ఐదు నుళ్ళు ఆసుపత్రి చేసిన ఛార్జీలు అన్నీ పెట్టుకొని చేసిందానా. ఈ పొద్దు నా బిడ్డలు కూడా లక్షణంగా సెటిల్ అయినరు.
అమ్మా, మీకు చదువు అంటే బాగా ఇష్టం అని చెప్పి తెలిసింది.
సార్ నాకు నేను పిల్లప్పుడు చాలా గోముగా ఉండి బడికి పోయి నాకు ఇంట్రెస్ట్ లేకుండా చదువుకోలే. మా వాళ్ళందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తాండ్రు.
కానీ ఇప్పుడు నాకెందుకు మైండ్లో పడిందంటే, నాకు చదువు లేక ఇబ్బంది పడినా కదా, ఎస్టీలు ఉన్నారు స్కూల్ లేదాడని ఎంఈఓ రాఘవరెడ్డి గారు సచివాలయంకి వచ్చినారు. అప్పుడు ఆ సారు కాడికి పోయి తొడుకొని పోయినా చూస్తురు అడవిలో ఉండరని వా చూసిండు. వాళ్ళందరూ ఇనాకమయ్య కాడ బాగా సంబరాలు జరుపుకుంటా నిన్ను అందరినీ పిలిచి నేను చెప్పిన నా మాటకి ఎప్పుడైనా ఎస్టీలు ఇల్లు ఇచ్చారు, వాళ్ళకి సాయం చేస్తా, ఎప్పుడైనా ఇంటికాడికి వచ్చినా బయట ఆసుపత్రులు అయినా. ఆ సారు అదే జగన్మోహన్ రెడ్డి సార్ కాడికి పోయి ఒక్కటే రోజు శాంక్షన్ చేయించుకొని వచ్చిండు. మళ్ళీ రవీంద్రనాథ్ రెడ్డి గారికి చెప్పి ఓపెన్ చేయించినాం. ఎస్టీలకు నా చేత అయిన సాయం నేను అప్పుడు చేసినా ఎప్పుడైనా చేస్తా. వాళ్ళకు ఏ ఆసుపత్రి కాదు, ఇల్లులు కాదు, ఏదైనా కానీ ఎస్టీలు అంటే నాకు మంచి అభిమానము. నేను నా చేత అయిన సహాయం నేను చేసిన. మళ్ళా పలకలు బలపాలు అన్నీ ఎతపోయి ఇచ్చిన. ఇప్పుడైనా అప్పుడప్పుడు చాక్లెట్లు కొనుక్కోపోయి టీచర్ చేతికైనా ఎతపోయి ఇచ్చొచ్చా. నేను టీచర్ కానొచ్చినా ఇంటికి పోయేటప్పుడు టీచర్కైనా నేను రాలేను సార్, ఇదో నా పేరు చెప్పి చాక్లెట్లు పంచమని ఇప్పటికీ టీచర్ చేతికి డబ్బులు ఇచ్చి ఆ పిల్లలకు చాక్లెట్లు పంచి బాగా ఎంతమంది ఎంఈ వాళ్ళు వచ్చినా ఆ పని చేయలేకపోయినరు. ఏదో ఆ దేవుని దయ వల్ల నేను అడుగుతున్నైనా గట్టిగా పట్టుకొని పోరాడి ఒక్కటే రోజుకు బడి శాంక్షన్ చేయించి.
మీరు శాంక్షన్ చేయించిన స్కూలు ఎక్కడుందమ్మా?
కైలాసగిరి సార్, మాకు రెండు ఎస్టీ కాలనీలు ఉన్నాయి, ఒకటి రామాపురం, ఒకటి కైలాసగిరి అని. కైలాసగిరి కైలాసగిరి అంటే ఆడ శివుడు ఉన్నాడు, రేపు శివరాత్రికి తిరునాళ్ళు కానీ జరుగుతుంది కైలాసగిరి కోన.
రాష్ట్రంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం గురించి చెప్పండమ్మా.
ఈ కూటమి ప్రభుత్వం బస్సు అన్నింది, ఇంతవరకు బస్సు లేదు. నోటితో చెప్పడమే కానీ చేతలతో చేసింది లేదు. మళ్ళా రెండోది ఇది విద్యా దీవెన అనిండ్రు. విద్యా దీవెనలే ఎంతమంది మధ్య రకం వాళ్ళు విద్యా దీవెన వస్తుందని స్కూళ్ళల్లో చేర్పించుకొని ఇప్పుడు ఇబ్బంది పడి బాధపడుతున్నారు. మూడోది ఇది నిరుద్యోగ వృత్తి అనిండ్రు పదహైదు వందలు, అది లే. మళ్ళా నాలుగోది పాయింట్ వచ్చి రైతు భరోసా. రైతు భరోసాలు అసలు లేవు. ఒక ఎకరాకు మందు కొట్టాలంటే రెండు వేల రూపాయల మందు, వెయ్యి రూపాయల మందు కొట్టిన పంపు ఖర్చులు అవుతున్నాయి. నాట్లు కూలి మంచి వస్తే ఐదు వందలు ఇవ్వాల. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టుకొని పైరు పండించిన రేట్లు లేవు, వడ్లు రేట్లు లేవు, కందులు రేట్లు లేవు, పత్తి రేట్లు లేవు, మిక్సీ రేట్లు లేవు, పొగాకు రేట్లు లేవు. రైతుల ఆత్మహత్య అంటే ఇదే. రైతులు అప్పుడు జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు కానీ అమ్మినాయి వడ్లు. ఇప్పుడు అప్పుడు బస్తా వడ్లు రెండు వేలు అమ్మేది, ఇప్పుడు బస్తా వడ్లు పదమూడు వందలు, వెయ్యి రూపాయలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.